Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క కమ్యూనికేషన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి? మీరు ఏదైతే పనిచేస్తున్నారో ఆ విషయంలో ఎవరైతే మీతో కమ్యూనికేట్ చేస్తున్నారో, ఇంకొక పర్సన్ గురించి కావచ్చు, ఇంకొక సిచ్యువేషన్ గురించి కావచ్చు, మనీ గురించి కావచ్చు, వాటిలో మీకు కొంచెమే కొన్నే తెలుసు, ఓకేనా? సో టైం కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు బాగా మాట్లాడడానికి ఇంకా ఏదైతే అనుకుంటున్నారో నిజానికి వాళ్ళ వెనకాల జరుగుతుంది వేరే. వాళ్ళు ఎలా కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళకి సగం తెలిసినప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఓకేనా? మీ లైఫ్లో మీరు ఏదైనా సరే నిలబడగలుగుతారండి, ఓకేనా? అండ్ మీ విషయంలో ఒక పర్సన్ మాత్రం ట్రై చేస్తున్నారంట బాగా మాట్లాడాలని, బట్ they can't. ఎందుకంటే వాళ్ళ వల్ల అవ్వట్లేదు, వాళ్ళకి తెలియదు మీ గురించి సరిగ్గా. You know మీరేంటి అనేది మీకే తెలుసండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.